ఖచ్చితంగా ఈ WAR two cinema అయితే చూడండి, మీలో దేశభక్తిని చాటుకోండి. ఈ సినిమా చూస్తే మీరు దేశభక్తులు తయారు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరూ, ఆఖరికి ముసలోళ్ళు కూడా వచ్చి ఈ సినిమా WAR two cinema చూడండి. చూస్తే మీలో ఒక దేశభక్తి, దేశం కోసం మనం పోరాటం చేయాలని ఒక నమ్మకం, ఒక సంకల్పం అనేది మీలో మొదలవుతుంది.
ఇప్పుడే చూశాను WAR two. గురు, మన ఎన్టీఆర్ అన్న ఉంటే వారు వన్ సైడ్ గురు. చెబుతున్నా, సినిమా మాత్రం చెబుతున్నా, Hrithik Roshan గారి యాక్టింగ్, మన ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ సూపర్ ఉంది. మీకు ఒకటి చెప్పాలి ఏంటంటే, ఇప్పటివరకు మీరు ఫైట్లు చూసి ఉంటారు. ఈ ఫైట్ ఇందులో వాటర్లో ఉన్న ఫైట్ ఎక్కడ తెలుసా? ఏరోప్లేన్ పైన, ఏరోప్లేన్ లోపల కాదు ఫైట్, ఏరోప్లేన్ పైన ఫైట్, సముద్రంలో బోట్ పైన ఫైట్, సముద్రంలో ఫైట్. మన ఎన్టీఆర్ అన్న ఎంట్రీ ఎలా ఉంటుందో తెలుసా? ఆ ఎంట్రీ ఇచ్చినప్పుడు థియేటర్లో అరుపులు, కూతలు, అసలు అబ్బా ఏం సినిమా అబ్బా WAR two. చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా WAR two.
కుక్కు కూలీ పవర్ అన్నట్టు కూలీ మూవీ చూశాను, మనోడు ఎన్టీఆర్ మూవీ చూశాడు.
ఏ కొడతా.
తండ్రి కొడుకులు పోటీ పెట్టారు. ఎవరన్నా ఉన్నారంటే అది బాగా వాడుకున్నారంటే బాలీవుడ్ వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్ని పెట్టి ఇండస్ట్రీ కొట్టారు, తమిళ వాళ్ళు నాగార్జున పెట్టి వెయ్యి కోట్ల సినిమా తీశారు. ఒకటే చెప్తున్నాను, కూలీ వారు రెండు చూడండి, రెండు బ్లాక్ బస్టర్ మూవీస్, రెండిటికి ఒకటే రెస్పాన్స్ వస్తుంది. సైమాన్ క్యారెక్టర్ అంటే వచ్చ పడిపోయింది ఇండియన్ బాక్స్ ఆఫీస్కి. విలన్ అంటే నాగార్జుననే.
కూలీకి అక్కడ నూట ఎనభై రూపాయలు, వారికి బాలీవుడ్లో రెండు వందల యాభై రూపాయలు, కానీ ఇక్కడ నాలుగు వందల రూపాయలు. ఎందుకన్నా అంత నాకు అర్థం కాదు. అంటే టాలీవుడ్ టాలీవుడ్కి రేట్ అంటే ఎందుకంటే వాళ్ళు పెంచిన రేట్లు మనం ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ టాలీవుడ్కి రేటు. టికెట్ల రేటు పరంగా ఈ టికెట్ ఈ సినిమాకి ఈ టికెట్లు బొక్కన్నాం. మన సినిమాని భారీ బడ్జెట్ వచ్చింది అనుకో, మీరు పెంచుకున్నా మేము మాట్లాడం. కానీ చిన్న సినిమాలకి అదే రేటు, పెద్ద సినిమాలకి అదే రేటు. అంటే ఇంకా ఫ్యాన్స్ ఇంకా అలా నెత్తిన పెట్టుకున్నారు. మన నేనెత్తే సినిమాలో మన సాయి క్యారెక్టర్లాగా అయిపోయింది టాలీవుడ్ అంత జనాలు. సో ఓవరాల్గా నా వరకు చూసుకుంటే ఈ సినిమాలకి ఈ రేట్లు బొక్క, సినిమా వరకు చూసుకుంటే ఓకే అన్న. జస్ట్.
మిగతా దోశ పెట్టుకోవాలా హిందీ హీరోలు? ఆ సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ పని అయిపోయింది. మిగతా హీరోలను బతకనియనా? అదేంది మొత్తం? అవునక్క నిజంగా ఇగో ఈ అక్క కన్నా ఈ అక్క కన్నా బాగుంది సినిమా నిజంగా. ఇంత చక్కటి ఇంత చక్కటి సినిమా అందించి అందించినందుకు ఆ డైరెక్టరు నిజంగా ఈ స్టోరీ రాసిండు. కానీ ఆ స్టోరీ ఎన్టీఆర్ అన్న దృష్టిలో దృష్టిలో పెట్టుకొని రాసిండు. ఏడా ఏడా సౌత్ ఇండియన్స్ ఏదో తెలుగు బిడ్డలు తందరో సినిమా ఎన్టీఆర్ అన్న తక్కువ చూపిస్తే ఏడా తందరో అని భయపడి కూడా రాసుకుంటాం మనం. ఆ డ్యాన్స్, ఆ ఎలివెన్స్, ఆ యాక్టింగ్లు, మిగతా హీరోలందరూ పానీపూరీలు, పానీపూరీలు, దోశ పెట్టుకోరా, అందరు దోశ బండ్లు పెట్టుకోవాలి హండ్రెడ్ పర్సెంట్.
తప్ప అమీర్ ఖాన్ క్యారెక్టర్తో ఇక్కడ పెద్ద పనేం లేదు.
నాగార్జున గారు చూసుకుంటే కనుక మన్మధుడు అని చెప్పేసి ఎన్నో లేడీ ఎక్కువ ఫ్యాన్ బేస్ ఉన్నటువంటి క్యారెక్టర్స్ ఇప్పుడు మెయిన్గా మొదటిసారి విలనిజం ఏ విధంగా ఉంది సినిమాలో?
First time villain villain character చేసిన దంచి కొట్టేశారు అన్న. ఎందుకంటే ఆ జగపతి బాబు గారు అది బ్రహ్మ బాలకృష్ణ సినిమాలో విలన్ క్యారెక్టర్ చేసి ఎరగొట్టేశారు. సో మళ్ళీ రజ నాగార్జున గారు కూడా విలన్ క్యారెక్టర్ చేసి చాలా బాగా చేశారనమాట.
టాలీవుడ్ రెండు కలిపి చూస్తే ఎంత బాగుంటుందో అ- అంత I feast అయితే ఉంది మూవీ. నాకైతే చాలా నచ్చింది. As a N T R fan, as a Hrithik Roshan fan నాకు చాలా బాగా నచ్చింది మూవీ.
సో ఇద్దరిట్లలో ఎవరు ఎక్కువ మీకు పర్ఫార్మెన్స్ చేసిన అనిపించింది?
లైక్ ఎలా చెప్పగలం, ఇద్దరు మంచి యాక్టర్సే బాగా జ- అంటే ఒక యాక్టర్ని మనం చెప్పలేం, అందులో అంతా మంచి యాక్టర్స్ని వాళ్ళ పర్ఫార్మెన్స్ అయితే చెప్పలేం, కానీ ఇద్దరైతే ఇచ్చి పడేశారు. మొత్తం I feast అయితే ఉంది మూవీ అంతా.
గారు అయితే నిజంగా చెప్తున్నా, కూలీలా ఎలా చేయాలో ఒక విశ్వరూపం చూపించేసిన యాక్టర్ నటరు నటరు విశ్వం చూపించేసిండు. అంటే డా- చెప్తున్న స్టైల్స్ కానీ ఒక యాంగిల్లో మనం ఒక డిఫరెంట్ యాంగిల్ చూస్తాం. అనూప్ గారు దీనికి ఒక పెద్ద పిల్లర్ అని చెప్పొచ్చు. మ్యూజిక్కి ఒక డిఫరెంట్ మ్యూజిక్ కొట్టేసిండు అనూప్ గారు. హ్యాట్సాప్ సార్, నీ మ్యూజిక్ మాత్రం సూపర్ చేసిరు. నాగార్జున గారు, సారీ, మన ఇక్కడ రజనీకాంత్ స్టైల్స్ ఒక సాంగ్స్ అవి పెట్టారు డిఫరెంట్గా. ఆ సాంగ్స్ చాలా బాగున్నాయి. ఫైట్స్ కానీ ఎలివేషన్స్ కానీ, ఆ లాస్ట్ ఫైట్ మన నాగార్జున తోటి మన రజనీకాంత్ తోటి ఫైట్ ఉంటుంది, అది ఒక డిఫరెంట్ యాంగిల్లో చూపిస్తారు ఫైట్స్ కానీ, అది ఒక డిఫరెంట్. మనం ఇప్పటికి చూడలేము ఒక డిఫరెంట్ యాంగిల్లో. ఇది నాగార్జున కెరియర్లో ఒక పెద్ద బెస్ట్ అని చెప్పొచ్చు. మన రజనీకాంత్ గారికి మళ్ళీ కంబ్యాక్ అని చెప్పొచ్చు.
మూవీ అయితే చాలా బాగా ఎన్టీఆర్ అన్న చెప్పినట్టు మూవీ అయితే అదిరిపోయింది. మూవీలో ప్లస్ పాయింట్స్ వచ్చేసి ఆ, ఇద్దరి హీరోల introduction scenes, action scenes, interval bang and recent టైమ్స్లో నేను చూసిన one of the best climax ఈ మూవీలో ఉందని చెప్పచ్చు.